నేను క్యాబేజీ కోసుకుంటూ రాజా గారిని తిప్పుదామని బయటే కూర్చున్నామండి ఇద్దరము, రాజా నేను. ఇంకా రాజా ఏమో కాసేపు వాసనలు చూసుకుంటూ, గాలి పీల్చుకుంటూ, గేట్లో చూసుకుంటూ అటు ఇటు తిరుగుతున్నాడు వాడు. రాజా వెళ్దామా ఇంట్లోకి ఇంకా? రాజా, రాజు, రాజా వచ్చిన దగ్గర నుంచి అండి ఒక రకంగా చెప్తుంటారు, నిజమో కాదో అనుకునే వాళ్ళం, కానీ నెగటివ్ ఎనర్జీలు ఉండవండి, నెగటివ్ energy పోతుంది, అంత పాజిటివే మనకి. ఈ మూగజీవాళ్ళు ఆ నెగటివ్ ఎనర్జీని తీసేసుకుంటాయంట అంటారు. అట్లాగే మనకు అంత పాజిటివ్ వైబ్స్ అనిపిస్తూ ఉంటాయి మూగజీవాలు మన చుట్టూ తిరుగుతూ ఉంటాయండి. అది ప్రాక్టికల్గా చూస్తున్నాం మేము. నెక్స్ట్ చాలా ఓర్పు వస్తుందండి మనకి. నాకు ఇంతకుముందు ఇంత పేషెన్స్ లేదన్నమాట, రాజా రాకముందు మా ఇంటికి చాలా పేషెన్స్ వస్తుంది. మనం వాటితో స్పెండ్ చేస్తూ ఉంటాం కదా, మనం చేసే ప్రతి పని కూడా చాలా ఆనందంగా చేస్తామండి. వీటితో చేసే ప్రతి పని చాలా ఆనందంగా ఎంజాయ్ చేస్తూ చేస్తాం కదా, మనకు చాలా ఓర్పు పెరుగుతుంది, మనం చాలా ఆనందంగా ఉంటామండి. మనం అంటే ఒక రకంగా చెప్పాలంటే రిలాక్స్ అయిపోతాం. మన ప్ర ఏమైనా ప్రెషర్స్ ఉన్నా కూడా పోతాయి. అదిగో ఏదో కనిపించిందంట, దాన్ని.